జోహార్లు మాదిగ అమర వీరులకు, జోహార్లు మాదిగ అమర వీరులకు. కృతజ్ఞత కలిగి ఉందాం ఎస్సీ వర్గీకరణ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి.
కృతజ్ఞత కలిగి ఉందాం.
కృతజ్ఞత కలిగి ఉందాం ఈదుమూడి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక కమిటీకి.
కృతజ్ఞత కలిగి ఉందాం.
జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా, జై జై మాదిగా.
కృతజ్ఞత కలిగి ఉందాం సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి.
కృతజ్ఞత కలిగి ఉందాం.
జై మాదిగా,
జై జై మాదిగా.
నా పేరు మేరీ మాదిగా అలియాస్ గౌరమ్మ. నేను ఎంఆర్పిఎస్ మాదిగ మహిళా సమాఖ్య వ్యవస్థాపక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిగా ప్రారంభం నుంచి నేటి వరకు జాతి కోసం పనిచేస్తున్న ఒక మహిళను. ఇక్కడ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులుగా, ఈదుమూడి వ్యవస్థాపక కమిటీ సభ్యులుగా, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులుగా
లైవ్ ఛానల్
ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత సభ చెప్పడానికి, కృతజ్ఞతలు చెప్పడానికి వారు ఆంధ్ర నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
అన్న మాట్లాడుతాడు, మాట్లాడుతుండే.
వారిలో ఇక్కడ ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ షాలెం రాజన్న కానీ మిగతా సభ్యులందరూ వచ్చారు. సభాధ్యక్షులు నండు నరసింహ గారు, లాయర్ మల్లన్న గారు, ప్రభాకర్ గారు, మరియు ఇప్పుడు వచ్చిన మా ఫౌండరు ఎంఆర్పిఎస్ నాయకులు రమేష్ అన్న గారు, హైదరాబాద్ జిల్లా బాలకృష్ణ, విజయ్, ఉస్మానియా విద్యార్థి సంఘం, మరియు మిగతా మిత్రులు పేర్లు గుర్తులేవు, ఎవరేమనుకోకూడదు. బయట నుంచి వచ్చిన వారందరికీ, పత్రికా మిత్రులందరికీ, ముఖ్యంగా మా పాండన్నకు, దేవేందర్ అన్నకు ధన్యవాదాలు. నిన్నటితో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి ఇచ్చిన రోజు నిన్ననే జరపాల్సి ఉండే, అది ఆ కొన్ని కారణాల వల్ల ఈ రోజు జరపాల్సి వస్తుంది. కానీ ఒక ఒక భావ దరిద్రం, ఒక దరిద్రం ఏంటంటే మాదిగ దండోర ఉద్యమం ఎంత ఉవ్వెత్తున ఎగిసి ఎంత గ్రామీణ చైతన్యం అయిందో, ఎంత నాయకత్వం పెరిగిందో, అంతే స్వార్థపూరిత నాయకత్వం పెరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. వర్గీకరణ ఏదన్నా అంశం మీద హక్కులు సాధించుకున్నప్పుడు ఆ హక్కులు సాధించుకున్న సాధించుకోవడానికి మొదటి నిర్మాణకర్తలైన ఈదుమూడి గ్రామానికి వెళ్ళి మాదిగ జాతి పేరు మీద నాయకులైన పదవులు పొందుతున్న, ప్రశంసలు పొందుతున్న వారందరూ ఆ ఈదుమూడి గ్రామ తల్లికి నమస్కరించి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని ఆ ఈదుమూడి ప్రజల సలహాలతోటి మళ్ళీ పోరాటం ముందటికి పోవాలి. కానీ తెలంగాణలో రుణం తీసుకునే తత్వం తప్పిపోయింది. ఎందుకంటే మాదిగ దండోరా ఈదుమూడి ప్రకాశం జిల్లా నాగురుప్పలపాడు అన్నం మండలంలో పెట్టిన ఆ ఎంఆర్పిఎస్ జెండాను అందుకున్నారు, వాళ్ళు పెట్టిన తిండి తిన్నారు, వాళ్ళు పెట్టిన పోరాట స్ఫూర్తిని అందుకున్నారు.
దీపం రాజలింగం అన్న సీనియర్ నాయకులు.
ఈరోజు ఉన్నత స్థాయి వరకు మాదిగ అనే శబ్దాన్ని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లి మాదిగ అనే శబ్దానికి ఊపిరి పోసింది ఈదుమూడి గ్రామం. ఆ ఈదుమూడి గ్రామాన్ని మర్చిపోవడం, తల్లి లాంటి గ్రామాన్ని మర్చిపోవడం పై నాయకునికి కాంచి కింది నాయకుడు నాయకురాళ్లకు ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా సరి చేసుకొని ఆ ఊరికి క్షమాపణ చెప్పి వర్గీకరణ సాధించినందుకు విజయోత్సవ పండుగ ఆ ఊరిలో జరుపుకోవాలి. కానీ వాళ్ళు జరపకపోయినా అక్కడ ఈదుమూడి గ్రామ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక కమిటీ సభ్యులంతా మరి విజయోత్సవ సభ జూలై ఏడు తారీఖు నాడు జరుపు జరిపారు. కానీ ఆ ఉద్యమం పేరు మీద ఎదిగిన నాయకుడు ఆయన ఎప్పుడు పుట్టిండో తెలియదు, కానీ ఆ ఆ ఎంఆర్పిఎస్ పుట్టిన రోజునే తన పుట్టినరోజును, అంటే ఎంఆర్పిఎస్ పుట్టినరోజు జరపాల్సింది పోయి తన పుట్టినరోజు పండుగలు, సన్మానాలు, సభలు జరుపుకోవడం సిగ్గుచేటు, అవమానకరం. ఈ ఉద్యమం పేరు మీద పెద్దన్నగా ఎదిగిన అన్న జాతి బిడ్డల్ని, జాతిలో అమరులైన కుటుంబాలను పిలుచుకొని ఓదార్చి జాతిలో జైలు పాలై జీవితాలు కోల్పోయిన ఉద్యమ ముప్పై ఒక ఏళ్ల నుంచి కష్ట నష్టాలకు వచ్చి కన్నీళ్లను, వీళ్ళ చెమట చుక్కలను రక్తంగా తాగి మరిగి బలిసి ఈ రోజు మనువాదులకు వత్తాసు పలుకుతున్న ఆ నాయకులకు అసలు ఎంత బుద్ధుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దే కల్చర్ని నువ్వు మర్చిపోయావు. నీకొచ్చిన పద్మశ్రీని తీసుకుపోయి ఈదుమూడి గ్రామ పెద్దల దగ్గర పెడితే నిన్ను ప్రపంచమంతా నిన్ను ఈరోజు తలకెత్తుకుందు మేము. ఈరోజు నిన్న వర్గీకరణ వచ్చిన రోజు, నిన్న ఇక్కడ తెలంగాణ సభ జరపాలి. తెలంగాణ ప్రజలు, తెలంగాణ ముఖ్యమంత్రికి కానీ, తెలంగాణ మంత్రులకు కానీ, తెలంగాణలో ఇచ్చిన జడ్జిమెంట్ ఇచ్చిన రాష్ట్రంలో కేంద్రంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళకి కానీ కృతజ్ఞతల సభలు జరప జరగాలి. కానీ ఆ కృతజ్ఞతల సభలు జరగకుండా నువ్వు వర్గీకరణ చేయను దగ్గర పోయి ఆంధ్రాలో సభలు మీటింగులు పెడుతున్నావు.
ఏంటి సంగీత నాదలింగం అని ఏదో రాసు.
నువ్వు ఎవడు ఉద్ధారకం చేయడానికి వచ్చినావు అసలు? నువ్వు ఈ ఉద్యమం ఎందుకు పుట్టింది? ఏబిసి వర్గీకరణ మీద పుట్టింది. ఏబిసిడీలు అయినాయి, కానీ అది రాజకీయ సంక్షేమ రంగాల్లో కూడా కావాలి. అది ఫలితాలు ఎట్లా అందాలి? ప్రభుత్వంతో ఒక దోస్తి కట్టి ఆ ప్రభుత్వంతో ఒక మంచి స్నేహభావం ఏర్పాటు చేసుకొని మాదిగ కులంలో రా ఇప్పుడు వర్గీకరణ తెలంగాణ వస్తే ఒక గవర్నమెంటే ఏర్పడ్డది, ఒక ముఖ్యమంత్రి అయ్యిండు, ఎంతో మందికి పదవులు వచ్చినాయి. కానీ ఈరోజు వర్గీకరణ వస్తే, వర్గీకరణ సాధిస్తే మాదిగ జాతికి పేరు ప్రతిష్టలు ఒక్కరికే ఒరిగినాయి.
ఒక్కల్ని ఒక్కడు గెలిపించడానికి లక్షల వేల మంది జీవితాలను మా పణంగా పెట్టి మా రక్తపు చెమట చుక్కల కింద మా మా రక్తం కారిన పోలం ఇదేంది మన పొన్నాల సురేందర్ భారతక్క వీళ్ళ శవాల మీదకి వెళ్ళి పేలాలు ఏడుకొని బతికిన నీ బతుకు ఒక బతుక. నువ్వు దేశంలో ఊరేగుతున్నావు కానీ ఈదు మూడోళ్ళు నిన్ను దుమ్మెత్తి పోస్తుండ్రు. నీకు అన్నం పెట్టిన వాళ్ళే నీ శాపనార్థాలు కోరుతున్నారు. దయచేసి, ఎందుకంటే నువ్వు నువ్వు మా మా జాతికి చేసిన ద్రోహం చాలు, కానీ అంబేద్కర్ భావజాలాన్ని అమ్ముకుంటా అంటే ఇక మీదట మేము వర్గీకరణ అయ్యింది అయిపోయింది, వర్గీకరణ అయ్యింది అయిపోయింది. ఆ వర్గీకరణ ఫలితాలు తెలంగాణలో అందిపుచ్చుకోవాలి. ఆ వర్గీకరణ ఫలితాలను ఆ సరిగ్గా తెలంగాణ ప్రభుత్వానికి అందజేయడానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పడానికి ఈరోజు ఈదుమూడి నుంచి ఈదుమూడి బిడ్డ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసిరిపాటి బ్రహ్మయ్య గారు తెలంగాణ ప్రాంతం అంతా వచ్చి తెలంగాణ ప్రజల్ని కలిసి ఇక్కడ కృతజ్ఞత సభ జరపడానికి ఆ రాష్ట్ర కమిటీ అంతా వచ్చి ఇక్కడ ఉన్న విద్యార్థి సంఘాలు, మాదిగ సంఘాలను కలిసి ఒక కృతజ్ఞత సభ ఏర్పాటు చేసుకుందాం తమ్ముడు అని చెప్పి మాకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు, ఆయన కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒంగోలులో జరిగిన మరి మాదిగ మేళా సభలో మేము మేము ఆయనను తెలంగాణకు రమ్మని ఆహ్వానించాం. మాకు నాయకుడి కొరత ఉంది, మమ్మల్ని అందరూ మోసం చేసిండ్రు. ఈదుమూడి కమిటీ మళ్ళా నాయకత్వం వహించాలి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు. ఈదుమూడి బిడ్డ ప్రతి మాది గూడెం తిరగాలి, తెలంగాణ పల్లెల్లోకి రావాలి తమ్ముడు అని నేను ఇక్కడ నన్ను నరసింహ ప్రభాకర్ మేము అందరం ఆహ్వానించినాం. తెలంగాణ ఉద్యమ దండోర ఉద్యమకారుల కష్టాలను కూడా పట్టించుకోమని చెప్పి వారిని బ్రహ్మయ్య గారిని ఆహ్వానిస్తే వారి కమిటీ వారి ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరిపి మాకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ఈ ఈ యొక్క సీఎం గారికి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా సభ జరపాలనే ఒక కంకణం కట్టుకొని వారందరికీ ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పత్రికా వారు కానీ మీడియా వారు కానీ దయచేసి ఈ అంశాన్ని మెయిన్ స్ట్రీమ్ లో రాసి, ఇది ఒక ఒక అన్యాయం జరిగిపోతుంటే ఆ జరిగిన అన్యాయానికి నాయకత్వం వహించిన నాయకుడు దారి తప్పుతుంటే మళ్ళీ రెండో నాయకత్వంగా వారు ముందుకొచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని నిలబెడుతుండ్రు. మా తెలంగాణలో ఉన్న కొంతమంది సంఘాలు రాజకీయ పార్టీల దగ్గరనే మోచేతి నీళ్లు తాగుదామని ఆశ చూపుకుంటూ జాతి అవకాశాల్ని మర్చిపోతున్నారు. దాన్ని బాధపడుతూనే అది కాదు, మనకు మన జాతికి ఇంకా కావాల్సిన ఆ సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం
పాత్రికేయ పెద్దలకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ముప్పై సంవత్సరాల మాదిగల ఆశ, ఆకాంక్ష, సుదీర్ఘ పోరాట లక్ష్యమైన ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చు అని గత సంవత్సరం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను తన వంతు పాత్ర నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పక్షాన స్పందించి ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో చట్టం చేసి మాదిగల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియచేయాలని, కృతజ్ఞత చాటుకోవాలని ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమావేశంలో నాతో పాటు మా సోదరి, మొదటి తరం మహిళా అధ్యక్షురాలు, వ్యవస్థాపక మేరీ మాదిగ గారు, తమ్ముడు నండు నరసింహ మాదిగ గారు, ప్రభాకర్ మాదిగ, లాయర్ మల్లన్న, విజయ్ కుమార్, రాజలింగన్న, బడుగుల బాలకృష్ణ, ఇంకా వేదిక మీద ఉండబడినటువంటి తెలంగాణ ప్రాంత నాయకత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రధాన నాయకత్వానికి
వీళ్ళ పేర్లు చెప్పండి.
వారి పక్షాన పాత్రికేయ పెద్దలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మాదిగలంటే ప్రేమతత్వం ఉన్నవాడు, మాదిగలంటే శ్రమతత్వం ఉండబడినవాడు, మాదిగలంటే విశ్వాసానికి ప్రతీకలు. ముప్పై ఏండ్ల సుదీర్ఘ పోరాట లక్ష్యాన్ని నెరవేర్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియచేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు మీ ముందుకు వచ్చాం. కారణం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్లను జనాభా దామాషా ప్రకారం ఏబిసిడీలుగా వర్గీకరించాలని చెప్పని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడింది. తొంభై నాలుగులో ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏర్పడితే అప్పటి ప్రభుత్వం మీద పోరాటం చేసి తొంభై ఏడుకే ఎస్సీ వర్గీకరణ జీవోలు సాధించుకోవడం జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి జీవోలను సవాలు చేస్తూ మాలలు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేయడం, ప్రభుత్వం డివిజన్ బెంచ్కి వెళ్ళడం, డివిజన్ బెంచ్కి వెళ్ళడంతో పాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్సీ వర్గీకరణ జీవోకు గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్కు రాష్ట్రపతి ఆమోదంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ వర్గీకరణ అమలుకు దోహదపడింది. ఎస్సీ వర్గీకరణ జరిగి మాదిగ మాదిగ కులాలు ఎంతో కొంత అభివృద్ధి చెందుతున్న తరుణంలో మా సోదరులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదని మూడు వందల నలభై రెండు అధికరణ ప్రకారం అది చెల్లదు అని చెప్పని రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణను సుప్రీంకోర్టు రద్దు చేయడం జరిగింది. రెండు వేల నాలుగున వర్గీకరణ రద్దయిన నాటి నుండి ఎంఆర్పిఎస్ ఉద్యమం దాదాపు ఇరవై సంవత్సరాల పాటు నేల విడిసి సాము చేసిన విధంగా యావత్తు మాదిగ జాతి మాదిగ జాతి సమాజాన్ని మొత్తాన్ని మభ్యపెట్టే విధంగా పార్లమెంటులో చట్టం జరగాలని చెప్పని దాదాపు ఇరవై ఏళ్ల పాటు పోరాటం జరిగింది. ఆ జరిగినటువంటి పోరాటంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదటి దశలోనే తెల్లబండ్ల రవి మాదిగ, మీరా సాహిబ్ మాదిగ, సిర్రా నాగేశ్వరరావు మాదిగలు ప్రాణాలు అర్పిస్తే రెండు వేల నాలుగు నుంచి పార్లమెంటులో చట్టం జరగాలని చెప్పి జరిగినటువంటి పోరాటంలో సురేంద్ర మాదిగ, దామోదర మాదిగ, మహేష్ మాదిగ, భారతీ మాదిగ, ప్రభాకర్ మాదిగ లాంటి వాళ్ళు తమ ప్రాణాలను పణంగా పెట్టినటువంటి సందర్భాలను మేము గుర్తు చేస్తున్నాం. పార్లమెంటులో చట్టం కావాలని జరిగినటువంటి ఇరవై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది కార్యకర్తలు తమ ప్రాణాల్ని పణంగా పెట్టి అమరులై అసూలు బాసిన విషయాన్ని గుర్తు చేస్తూ వేలాది మంది కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి నడిపించినటువంటి ఉద్యమం ఇరవై ఏళ్ల పాటు పార్లమెంటులో చట్టం జరగాలని. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చెప్పి మాట చెప్పి పార్లమెంటులో చట్టం చేయకపోయింది కాక మాదిగలను మరింత మోసం చేసిన విధంగా వ్యవహరించింది. కానీ రెండు వేల నాలుగులో వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ Government versus E V Chinnaiah petition రద్దయిన తర్వాత పంజాబ్లో కూడా అప్పటికి వర్గీకరణ అమలవుతా ఉంది. ఆ పంజాబ్లో వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో పంజాబ్లో ఉండబడిన వర్గీకరణ వ్యతిరేకులు పంజాబ్ హైకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు తీర్పు మేరకు వర్గీకరణ రద్దు చేయాలని కోరడంతో పంజాబ్లో కూడా వర్గీకరణ రద్దయింది. కానీ పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టుకు వచ్చి దాదాపు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది పంజాబ్ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. పంజాబ్ ప్రభుత్వం చేసిన న్యాయ పోరాట ఫలితమే ఈనాడు ఎస్సీ వర్గీకరణ అన్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. దానికి ఉదాహరణ, పంజాబ్ ప్రభుత్వం రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్న న్యాయ పోరాటంలో భాగంగా రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఏడో తారీఖున అరుణ్ మిశ్రా గారి ధర్మాసనం ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానిలో ప్రధానంగా రెండు వేల నాలుగు నాటి ఈవీ చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీర్పును పునఃసమీక్షించాలని, దాని ద్వారా ఎస్సీలో ఉండబడినటువంటి అట్టడుగు వర్గాలకు అన్యాయం జరుగుతుందని, బలవంతుడే మరింత అనుభవిస్తూ ముందుకు పోతున్నాడు, బలహీనుడు మరింత వెనకబడుతున్నాడని దానిని పరిగణలో తీసుకొని ఆనాటి తీర్పును పునఃసమీక్షించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, దానికోసం ఆనాడు ఐదుగురు మంది జడ్జీలు, ఈనాడు ఐదుగురు మంది జడ్జీలమే కనుక ఆ తీర్పును రద్దు చేసే అధికారం మాకు లేదని, దానికోసం ఏడుగురు సభ్యులతో కానీ తొమ్మిది మంది సభ్యులతో కానీ రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలని అరుణ్ మిశ్రా ధర్మాసనం సూచించిన సూచన మేరకు ఏడుగురు సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడటం చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఆ ఏర్పడినటువంటి ఏడుగురు సభ్యుల ధర్మాసనం మూడు వందల నలభై ఒకటి అధికరణ మీద మిగిలినటువంటి న్యాయాంశాల మీద సుదీర్ఘంగా సమీక్షించిన అనంతరం రాష్ట్రాలకు రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉన్నప్పుడు పంచుకునే అధికారం కూడా రాష్ట్రాలకే ఉంటుందని చెప్పని ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఆ సుప్రీంకోర్టుకి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన యావత్తు మాదిగ జాతి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన అనంతరం, సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన అనంతరం భారతదేశంలో ఉండబడినటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి స్పందించకపోయినా మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోనే ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని స్పందించి ఎస్సీ వర్గీకరణ తీర్పుని స్వాగతిస్తున్నామని చెప్పి ఎస్సీ వర్గీకరణ తీర్పుని స్వాగతించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి, మొట్టమొదటి ప్రభుత్వం ఏదన్నా ఉందనుకుంటే అది తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో స్పందించడంతో పాటు వెంటనే ఆగస్టు ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు తీర్పు రావడం, అక్టోబర్ పదకొండవ తారీఖున ఏకసభ్య కమిషన్ వేయడం, ఏకసభ్య కమిషన్ వేయడానికంటే ముందునే క్యాబినెట్ కమిటీ వేయడం, క్యాబినెట్ కమిటీ సూచన మేరకు ఏకసభ్య కమిషన్ వేయడం, ఆ ఏకసభ్య కమిషన్ నవంబర్ పదకొండు నుండి దాదాపు ఎనభై రెండు రోజుల పాటు అధ్యయనం చేసి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఎస్సీల ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతులను అధ్యయనం చేసి అత్యంత వెనకబడిన వాళ్ళకి ముందు అవకాశం కల్పించే విధంగా, వెనకబడిన వాళ్ళకి తర్వాత అవకాశం కల్పించే విధంగా, అభివృద్ధి చెందిన వాళ్ళకి మరొక అవకాశం కల్పించే విధంగా group one, group two, group త్రీగా ఆనాడు ఇచ్చినటువంటి షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక ఇవ్వడం, షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక ఇచ్చిన వెంటనే ఫిబ్రవరి మూడవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం, ఫిబ్రవరి నాలుగో తారీఖున అసెంబ్లీలో ప్రవేశపెట్టి క్యాబినెట్ ఆమోదం పొంది క్యాబినెట్ ఆమోదించడంతో పాటు ఏప్రిల్ పద్నాలుగు నుండి ఎస్సీ వర్గీకరణకు మరొక్కసారి ఎవరు కోర్టుకెళ్లకుండా, కోర్టుకెళ్ళినా అది చెల్లకుండా చట్టం చేసినటువంటి సందర్భం ఏప్రిల్ నాలుగున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అది రేవంత్ రెడ్డి గారికి ఉందన్న విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గ్రూప్ వన్గా, గ్రూప్ టూగా, గ్రూప్ త్రీగా ఎస్సీలను వర్గీకరిస్తూ అన్ని వర్గాలకు సమన్యాయం చేసే విధంగా, అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేసే విధంగా ముందుకెళ్లిన సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనము అభినందించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పి మేము ప్రగాఢంగా నమ్మి ఈ రోజు ఈ సందర్భంగా మేము ముందుకు వచ్చామన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది స్వార్థపరులు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పులో చాలా స్పష్టంగా చెప్పింది, ఈ తీర్పులో ఎలాంటి రాజకీయ కోణం లేదని. కానీ సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చనే తీర్పును కూడా ఒక భారతీయ జనతా పార్టీకి అంటగట్టే విధంగా, అదేవిధంగా ఈ విషయంలో నరేంద్ర మోడీకి రుణపడి ఉండాలని, కిషన్ రెడ్డికి రుణపడి ఉండాలని, వెంకయ్య నాయుడుకి రుణపడి ఉండాలని, అమిత్ షాకి రుణపడి ఉండాలని, భారతీయ జనతా పార్టీకి రుణపడి ఉండాలని చెప్పని దక్షిణాదిలో ఉండబడినటువంటి మాదిగలని, మాదిగ సమాజాన్ని మొత్తాన్ని కూడా మనువాద సంకరెక్కించే విధంగా ప్రయత్నం చేస్తూ దాదాపు నిన్నటికి సంవత్సర కాలం, నిన్నటికి ఆగస్టు ఒకటో తారీఖు సుప్రీంకోర్టు తీర్పు వచ్చే సంవత్సర కాలం. కానీ ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వాన్ని ధన్యవాదాలు చెప్పకపోయింది కాక ప్రభుత్వాన్ని ఇరుకులు పెట్టి, ఇబ్బందులు పెట్టి ప్రభుత్వాన్ని నానాయాగి చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని గుర్తించినటువంటి మేము మాదిగల పట్ల, మాదిగల సమస్యల పట్ల, వర్గీకరణ పట్ల తమ చిత్తశుద్ధిని చాటుకొని మాదిగలకు అండగా నిలబడటంతో పాటు ఎస్సీలో ఉండబడిన యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పాలని చెప్పిన దృఢ సంకల్పంతో దృఢ నిర్ణయం తీసుకొని ఈ రోజు మీ ముందుకు వచ్చామన్న విషయాన్ని కూడా స్పష్టం చేస్తూ, మాదిగ సమాజాన్ని ముప్పై ఏళ్ల తర్వాత న్యాయం చేసినటువంటి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే న్యాయం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడడం, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతునివ్వడం, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంఘీభావం తెలియజేయకపోయింది కాక మాదిగలను దాదాపు ఇరవై ఏళ్లు మోసం చేసి మా బిడ్డల ప్రాణాలు బలిగొండబడినటువంటి మనువాద పార్టీకి వంతుపాడుతూ మాదిగ సమాజాన్ని ముప్పై ఏళ్ల తర్వాత మనువాద వైపు తీసుకెళ్తూ అంబేద్కర్ భావజాలాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మనువాది కుట్రలను తిప్పికొడుతూ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నేను సవినయంగా మాదిగ సంఘాలకు, మాదిగ నా సమాజానికి, మాదిగ ప్రజలకు, మాదిగ మహిళలకు, విద్యార్థులకు, మేధావులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనకు అండగా నిలబడింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పడం అనేది మాదిగ తత్వం. ధన్యవాదాలు చెప్పకపోతే మనం కూడా చరిత్ర హీనులం అవుతాం. చరిత్ర కృతజ్ఞత హీనులుగా ఉండటం కన్నా కృతజ్ఞత చాటుకొని మాదిగలుగా, మాదిగల సంఘటిత శక్తిగా మేము మాకు న్యాయం చేస్తే వారికి అండగా నిలబడతామని చెప్పని చాటి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని నా తెలంగాణ మాదిగ సమాజం గుర్తించాలని చెప్పని సవినయంగా కోరుకుంటూ సెప్టెంబర్ ఒకటవ తారీఖున సెప్టెంబర్ ఒకటవ తారీఖున రవీంద్ర భారతి కేంద్రంగా సెప్టెంబర్ ఒకటో తారీఖున రవీంద్ర భారతి కేంద్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏడుండబడినటువంటి వేదిక మీద ఉండబడినటువంటి నా అన్నలు తమ్ములు, నా అదేవిధంగా సంఘాల నాయకత్వం అందరితో సమన్వయం చేసుకొని గొప్ప భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సెప్టెంబర్ ఒకటో తారీఖున కృతజ్ఞత సభ నిర్వహిస్తున్నామని, ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.